నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో నూతనంగా ప్రారంభించిన శివసాయి హాస్పిటల్లో ఉచిత వైద్య సేవలు అందించడం జరుగుతుందని సర్జన్ డాక్టర్ నితిన్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో నూతనంగా శివసాయి హాస్పిటల్ ప్రారంభించడం జరిగిందని, ఈ హాస్పిటల్లో అత్యాధునిక పరికరాలతో వైద్య సేవలు అందించడం జరుగుతుందన్నారు. ప్రతి నెల ఆయా గ్రామాలలో ఉచిత వైద్య ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేసి బీపీ, థైరాయిడ్, షుగర్ మొదలగు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులను అందజేస్తున్నామన్నారు. ఆరోగ్యరీత్యా మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ వెళ్లే పరిస్థితి లేకుండానే హాస్పిటల్లో నిరుపేదలకు మంచి వైద్య సేవలను అందించేలా హాస్పిటల్ యాజమాన్యం కృషి చేస్తోందని, మండల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గ్రామ పంచాయతీలో కొత్తగా ప్రారంభించబడిన శివసాయి హాస్పిటల్ నందు మనం డాక్టర్ ఫీజు లేకుండా ప్రతిరోజు చూస్తున్నాము. దానితో పాటు మీకు 50% డిస్కౌంట్ తోటి ప్రతి ఒక్క వైద్యం చేస్తున్నాం. ఇక్కడ కార్పొరేట్ లెవెల్లో ఇక్కడ చేయబడుతుంది అన్ని వైద్యం కూడా. దీనితో పాటు మీకు ఒక గొప్ప అవకాశాన్ని కూడా కలిగిస్తున్నాము. ప్రతి నెల మేము ఒక్కొక్క గ్రామ పంచాయతీకి వెళ్ళి వైద్య శిబిరం పెడుతున్నాము. అక్కడ కూడా ఫ్రీగా చూడటము, ఫ్రీగా మందులు పంపిణీ, దాంతోపాటు వైటల్స్ అనేది బీపీ, షుగరు ఏముంటే కూడా అక్కడనే చెక్ చేసి అక్కడనే మందులు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంచి అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోగలరని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదములండి. Thank you.